కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి బీసీ బంధువుకు నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రం లోపల ఈరోజు జరుగుతున్నటువంటి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎండగడుతున్నటువంటి సందర్భంలో మరి ఈడబ్ల్యూసీని అమలు చేసినప్పుడు కేవలం వారం రోజుల మాత్రమే అమలు జరిగినప్పుడు రాష్ట్రం నుంచి కేంద్రం వరకు, కేంద్రం నుంచి చట్టసభలకు పోయేవానికి కేవలం వారం రోజులే పట్టింది. వాళ్ళు కేవలం మైనార్టీసు అంటే అల్పసంఖ్యాకులటువంటి వాళ్లకు వారం రోజుల లోపల 10% రిజర్వేషన్ అనేది అమలు అయ్యింది. కానీ ఈ రాష్ట్రం లోపల అత్యధికున్నటువంటి బీసీలకు ఇంత అన్యాయం జరుగుతున్నా రాష్ట్రం లోపల 9 రోజుల నుంచి ప్రతి బీసీ అనే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ యొక్క బాధను, ఆవేదనను మేము రాజకీయ పరంగా, ఉద్యోగ పరంగా, సామాజికంగా, భక్తి పరంగా, విద్యాపరంగా, రాజకీయాల లోపల ఇంత అవమానపడుతున్నామని చెప్పినప్పటికీ కూడా మీకు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే బీసీలు అమాయకులు, వాళ్ళు ప్రతి పార్టీలో ఉన్నారు, ప్రతి పార్టీ జెండా మోసేది వాళ్ళే, భుజాలు నెత్తినేసుకొని నెత్తిన కట్టుకొని ఊరేగి నోరు వంగా ఒలరేది వాళ్ళే, ఒలరి ఒలరి వారే సపడేకుండా పోతారని చెప్పేసి రాజకీయ పార్టీలు ఉన్నటువంటి పెద్దలు వాళ్ళు వాళ్ళే ఈ పార్టీని విమర్శిస్తే ఆ పార్టీ వాళ్ళు బీసీ, ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీలు ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీని వ్యతిరేకిస్తే ఈ పార్టీలో ఉన్నటువంటి బీసీలు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని దీన్ని నీరు గారుస్తారని చెప్పేసి వాళ్ళకు నిమ్మకు నెత్తినట్టుగా ఉన్నారు. దయచేసి బీసీలందరూ చైతన్యం అవుతున్నారు, కుల సంఘాలన్నీ చైతన్యం అవుతున్నవి, బీసీ సంఘాలన్నీ ఉద్యమవుతున్నవి. కాబట్టి మేము చైతన్యం అవుతున్నాము. కంపల్సరీ పెద్ద మొత్తం లోపల దేనికైనా సరే ప్రాణాలు పోయే వరకైనా సరే ఖచ్చితంగా సాధించి నేడుదాకా కోల్పోయినటువంటి రిజర్వేషన్లు మేము అన్యాయానికి గురైనాము, రేపు మా పిల్లలకు అన్యాయం జరగకుండా చూస్తామని చెప్పేసి అందుకోసం ఎంతగానో తెగిస్తామని చెప్పేసి రాబోయే మా బీసీకి ఖచ్చితంగా మేము జవాబుదారీగా నిలుస్తామని చెప్పేసి మిమ్మల్ని ఖచ్చితంగా మైనార్టీ ఉండి మెజార్టీ పీపుల్ను న్యాయవంచన చేస్తారని చెప్పేసి దీన్ని ఇప్పటికైనా కనువిప్పు కావాలని అన్యదా భావించకుండా ఖచ్చితంగా మాకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి వాటాను చేయాలని చెప్పేసి కోరుతున్నాము. జై బీసీ!
హాజరైన ప్రతి ఒక్కరికి స్వాగతం, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ గత 9 రోజులుగా నేను ఈ మన బీసీ ధర్నాల్లో పాల్గొన్న సందర్భంగా నాకు వచ్చిన అనుభవరీత్యా నేను ఇక్కడ తెలియజేస్తున్నది ఏంటంటే, మనము ప్రతి ఒక్కరం ఏదో ఒక పార్టీకి అనుబంధంగా ఉన్నాం. ఇక్కడున్న జేఏసీ సభ్యులందరూ ఆ అనుబంధంగా ఉండడం నుంచి రకరకాల కారణాలు, నేను మాట్లాడితే వారికి, వారు మాట్లాడితే నాకు అన్నట్టు పార్టీల పరమైన విభేదాలు వస్తున్నాయి. కాబట్టి ఇదంతా మనం బీసీలము 42% అంతకు పైన మనమెంతో మనకంతా అనేది సాధించాలంటే ఈ పార్టీలకు మనం స్వచ్ఛందంగా రాజీనామా చేసి పార్టీలు ఇచ్చిన పదవులకు, పార్టీలలో ఉన్న సభ్యత్వాలకు స్వచ్ఛంగా రాజీనామా చేస్తేనే మనం బీసీ రిజర్వేషన్ సాధించుకుంటామని చెప్పి నాకు అనిపించింది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి రాజీనామా నేను బీసీ నా బీఆర్ఎస్ సభ్యత్వానికి నేను ప్రకటించుకుంటూ ఈరోజు ఇప్పుడే మా పార్టీ అధ్యక్షుడు లక్ష్మారెడ్డి సార్ గారికి నేను వాట్సాప్ మెసేజ్ రూపకంగా నా రాజీనామాను తెలియజేస్తానని చెప్పి మీ అందరికీ పత్రికా మిత్రుల సాక్షిగా తెలియజేసుకుంటూ, నేను 365 రోజులు 24/7 నా జేబులో ఉండే నా యొక్క బ్యాడ్జిని మీ అందరి సాక్షిగా అంబేద్కర్ కాళ్ళకాడ పెట్టి ఈ రోజే నేను మళ్ళీ మా బీసీ రిజర్వేషన్లపై ఏదో ఒకటి తేలే వరకు మళ్ళీ నా బ్యాడ్జి ధరించనని చెప్పి మీ అందరికీ ప్రమాణం చేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి పెద్ద ఎత్తున అంటే ఈ రోజు జరుగుతున్న ఉద్యమంలో అంటే 42% బీసీలకు 42% దాని మీద కొట్లాడుతున్నటువంటి బీసీ కుల సంఘాలకు, కుల నాయకులకు, జేఏసీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే, ఉద్యమము చేసేటప్పుడు ఏ రాజకీయ పార్టీ కానీ ఏ నాయకులు కానీ, నేను గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, ఏ పార్టీకి కానీ ఏ నాయకునికి కానీ ఒక అనుచరునిగా ఉండాలి కానీ బానిసగా ఉండొద్దని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా సరే ఈ ఉద్యమం చేసేటప్పుడు పార్టీ కానీ జెండా కానీ ఎజెండా కానీ అంటే పక్కకెట్టి మన ఎజెండా ఒకటే బీసీ ఎజెండా కాబట్టి ఆ బీసీ ఎజెండాను ముందుకు తీసుకోవాలంటే మనం పార్టీలను కానీ జెండాలను కానీ మన నాయకులను కానీ పక్కకెట్టాల్సిన సమయం ఆసన్నమైనది. దానికి 42% మన బీసీ రిజర్వేషన్ వచ్చే వరకు అందరూ ప్రతి బీసీ కుల సంఘ నాయకులు కానీ జేఏసీ నాయకులు కానీ పోరాటంలో ముందుండాలి. దీనికి ఎవరో పిలిస్తేనే రావాలని కాదు, పిలవకుండా రావాలి. వచ్చి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఇంకా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలను, రెండు ప్రభుత్వాలను తల వంచైనా మా 42% సాధించే వరకు ఈ ఉద్యమం ఆపమని తెలియజేస్తున్నాం.
ఐక్యత, ఎస్సీ మైనార్టీల ఐక్యత, జై బీసీ, జై బీసీ. 40% బీసీ రిజర్వేషన్ వెంటనే, 42% బీసీ రిజర్వేషన్, ఎస్సీ మైనార్టీల ఐక్యత, జై బీసీ, జై బీసీ. మేమెంతో 42% రిజర్వేషన్ వెంటనే, 42% బీసీ రిజర్వేషన్ వెంటనే.
ఖబర్దార్ బీసీ ద్రోహులారా! జై బీసీ! జై బీసీ! జై BC! We want justice! We want justice! We want justice! We want justice! జై బీసీ! జై బీసీ!